నిజం గెలవాలనే కార్యక్రమంతో వచ్చి నేను మీకు అండగా ఉన్నాను. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని రకాలుగా ప్రభుత్వం తరపున అట్లాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున కూడా మీకు నేను సేవ చేస్తానని చెప్పనేసి ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుంటూ ఎన్నికల ముందే ఎన్నికల ముందే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎన్టీఆర్ క్లినిక్ని ఉచిత వైద్య సేవల్ని kuppamలో ప్రారంభించారు. అట్లాగే ఎన్ ఎన్టీఆర్ సంజీవిని రథం అని ఒక బస్సులో మొబైల్ క్లినిక్ని పెట్టి గ్రామ గ్రామాన డాక్టర్లను పంపి వైద్య సేవలు అందించి ఉచితంగా మెడిసిన్స్ కూడా ఇచ్చి ఆ రోజు ఎలక్షన్స్ ముందు చేయడం జరిగింది. అట్లాగే మహిళలకి కుట్టు మిషన్లో శిక్షణ అయితేనేమి, తర్వాత కుట్టు మిషన్లు ఇవ్వటం అయితేనేమి, ఇప్పుడు అట్లాగే జూట్ బ్యాగుల తయారీ, ఇంకా కూడా ఎన్నో రకాలైన కార్యక్రమాలు, బ్యాంగిల్స్ తయారీ, ఇట్లాంటి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేదానికి విజయభారతి గారనే ఆవిడ్ని తీసుకొచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ ట్రస్ట్ తరపున నాలుగు మండలాల్లో నాలుగు మండల సమాఖ్యలతో మీటింగులు పెట్టి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే దిశగా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున మేడం గారు కృషి చేస్తున్నారు. అందుకే చెప్తున్నాను, పండగ ముందే వచ్చిందనే సంగతి అమ్మ వచ్చింది, మనందరికీ పండగ ముందే వచ్చింది. అలాగే అలాగే నిన్న తెలిసిన సమస్యలు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు ఉదయమే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, మాట్లాడటం కాదు, ఇంకా అవసరమైతే kuppam కోసం కొట్లాడతానైనా సరే మీ అందరి బాధలు తీరుస్తానని చెప్పనేసి మేడం గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మా మీ kuppam నియోజకవర్గ ప్రజల తరపున, మరీ ముఖ్యంగా మా మహిళా సోదరీమణుల తరపున శిరస్సు వంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అమ్మ బోనమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్వాతిని ఒక నిమిషం మాట్లాడు. స్వాతిని ఇంకొక ఇద్దరు మంది మాట్లాడు. మేడం ప్లీజ్ ఒక నిమిషం మేడం. ఎవరైతే మన సోదరి ఉన్నారో మన స్థానిక అదే ఇప్పుడు kuppam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ అదేవిధంగా ఇక్కడ క్లస్టర్లో మహిళా విభాగంలో కూడా పనిచేసినటువంటి సోదరి స్వాతి గారిని మాట్లాడవలసి కోరుతున్నాను ప్లీజ్.
అందరికీ నమస్కారం మేడం. నిజంగానే ఈరోజు మా ఊర్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఒక పండుగ వాతావరణం లాగా అందరూ కూడా మేడం వచ్చింది, సార్ భార్య వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాం. ఒక మీటింగ్కి లాగా కాకుండా ఒక ఫంక్షన్కి మన ఇంటికి రిలేటివ్స్ అయితే వస్తే ఎంత ఆనందంగా వస్తారో అట్లా.